వైసీపీకి రాజీనామా చేసిన Peddapuram municipal vice chairman Kanakala Mahalakshmi, ఆమె భర్త సీనియర్ వైసీపీ నేత కనకాల సుబ్రహ్మణ్యం. వైసీపీలో నా తల్లిదండ్రులకు అనేక అవమానాలు జరిగాయి, కనీసం విలువ లేకుండా చూశారు, అందుకే రాజీనామా చేశాం. రాబోయే రోజుల్లో జనసేనతో కలిసి నడుస్తా. లక్ష రూపాయలు ఖర్చు చేసినా వైసీపీలో మా కుటుంబానికి విలువ లేదు, అందుకే రాజీనామా చేశాం. మహాలక్ష్మి కుమారుడు శ్రీకాంత్ వెల్లడించారు.
అందరికీ నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
రాదు.
నేను ఈ పార్టీకి రాజీనామా ఎందుకు చేస్తున్నానంటే నా ఆరోగ్యరీత్యా బాగోట్లేదు, అసలు పార్టీకే చేస్తున్నాను, పదవికి చేయట్లేదు. అందుకనే చెప్తున్నాను మీ అందరికీ. ప్రజలకి ఇబ్బంది కలగకూడదు ఈ వార్డులో వాళ్ళకి అందరికీ పార్టీకే చేస్తున్నాను నేను. ఇది
ఏ- ఏ వేరే పార్టీ ఏమైనా చేరతారండి మీరు?
వేరే పార్టీలో ఇంకా ఏమీ వెళ్ళలేదు,
ఎవరైనా ఎవరినైనా సంప్రదించారండి? ఎవరైనా మిమ్మల్ని ఏ పార్టీ వాళ్ళు మిమ్మల్ని సంప్రదించారా?
ఇంకా లేదండి, ఎవరిని సంప్రదించలేదండి,
ఎవరు మాకు రావలేదండి సంప్రదించ
సంప్రదించలేదు. మాకు ఆరోగ్యం ఎప్పటి నుంచో మేము మానేసుకుందాం అనుకుంటున్నామండి. అది.
ఓకే.
నమస్కారాలు. నేను ఇప్పటికొచ్చి ఎప్పుడు కూడా మీడియా ముందుకు వచ్చి నన్ను పెదవి విప్పి మాట్లాడింది కూడా ఎప్పుడూ లేదు. కానీ మొట్టమొదటిసారిగా మా ఫ్యామిలీకి మాకు అనుబంధాలు బాగానే ఉన్నా రాజకీయ విభేదాలు గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి వస్తున్నాయి, మా తల్లిదండ్రులకు కానీ నాకు కానీ. ఎందుకంటే నేను మొట్టమొదటిగా రాజకీయాన్ని చూసింది రెండు వేల పద్నాలుగులో. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేను జనసేన మన జన సైనికులతోనే ప్రయాణం చేశాను ఐదు సంవత్సరాలు కూడా. తర్వాత పంతొమ్మిదిలో ఎప్పుడైతే మా వైఎస్ఆర్సీపీ వాళ్ళు వాళ్ళంతట వాళ్ళు మా ఇంటికి వచ్చి నాన్నగారిని రమ్మని అడిగారో, తల్లిదండ్రులు రాజకీయ భవిష్యత్తు రీత్యా నేను జనసేనని వదిలి వైఎస్ఆర్సీపీకి వెళ్ళడం జరిగింది. ఎందుకంటే నాన్నగారికి ఆ సమయంలో పదవి ఇస్తానన్నారు కాబట్టి మేము రాజకీయంగా ఆ పార్టీకి మొగ్గు చూపడం జరిగింది. కానీ మేము పార్టీకి ఎంత చేసినా సరే రెండు వేల ఇరవై ఒకటిలో అక్కడ వచ్చిన మనస్పర్ధల వల్ల కుర్రోడు రాజకీయం చేయడం ఏంటి అని అందులో వాళ్ళు నన్ను అనడం వల్ల వేరే ఇతర కారణాల రీత్యా నేను రాజకీయంగా వెనుతిరగడం అయింది. రెండు వేల ఇరవై ఒకటి నుండి కానీ రెండు వేల ఇరవై రెండు స్టార్టింగ్ నుంచి కూడా నేను వైఎస్ఆర్సీపీ కార్యక్రమాల్లో కానీ, ఆ ఇన్ఛార్జు తలపెట్టే కార్యక్రమాల్లో కానీ, ఆ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కార్యకర్తలతో కానీ ఎప్పుడూ కూడా నేను పార్టీ రీత్యా నేను ఏ కార్యక్రమాల్లోకి ఇన్వాల్వ్ అవ్వలేదు, చేయలేదు. ఎప్పటికీ కూడా నేను జనసేన జనసేన కార్యక్రమాలు కానీ, పవన్ కళ్యాణ్ గారు చేసే కార్యక్రమాలు కానీ నాకు నచ్చి ఇక మీదట మా తల్లిదండ్రులు భవిష్యత్తులో టీడీపీకి వెళ్దాం అనుకున్నా, బీజేపీకి వెళ్దాం అనుకున్నా, నేను మాత్రం ఇక నుండి ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి ఇది స్పెసిఫిక్గా చెప్తున్నాను, అండర్లైన్ చేసుకుని, ఇక మీదట నా రాజకీయ భవిష్యత్ ఏదైనా మా ఇంట్లోంచి ఉంటే కనుక అది నాది జనసేనలోనే ఉంటుంది. ఇంకా నా ప్రా కంఠంలో ఊపిరున్నంత వరకు నేను జనసేనకే సపోర్ట్ చేస్తాను, అందులోనే ఉంటాను. అండ్ మెయిన్గా ఒక విషయం నేను అండర్లైన్ చేసి చెప్పాల్సింది ఏంటంటే, మండపేట వాళ్ళు రాజకీయం అనేసరికి ఏంటంటే వీళ్ళ రాజకీయాలకు వచ్చి డబ్బు పోగొట్టుకున్నారే కానీ ఏ రోజు కూడా రాజకీయ పరంగా వీళ్ళు వీళ్ళకి అన్యాయం చేశారు, వీళ్ళ దగ్గర వీళ్ళు పది రూపాయలు మోసం చేశారని ఎప్పుడు ఏనాడు కూడా మా మీద మచ్చలేదు. ఆ మచ్చ కనుక ఎవరైనా పాయింట్అవుట్ చేసి వీళ్ళు నెగ్గిన పార్టీలోకి వెళ్తారు, ఓడిపోయిన పార్టీ నుండి అనే ప్రస్తావన వస్తే రాజకీయ పరంగా మచ్చ కనుక మా మీద ఉందని చూపిస్తే ఇవాళకి మేము ఇప్పటి నుంచి శాశ్వతంగా రాజకీయానికి దూరంగా ఉంటాం, నేను కానీ మా తల్లిదండ్రులు కానీ. సో మేము ఏ పార్టీలో ఉన్నా ఆ కార్యకర్తలకు కానీ పెద్దాపురం నియోజకవర్గ ప్రజలకు కానీ అందరికీ మంచి జరగాలనే ఉద్దేశంతోనే నేను జనసేనతో ఇక మీదట కొనసాగాలని అనుకుంటున్నాను నేను. Thank you.
Election ముందు అవసరం అంటే
ఎలక్షన్ ఇరవై నాలుగు గంటలు కాదండి, గత సంవత్సరం కిందటి నుంచి కూడా నాన్నగారు కానీ నేను కానీ ప్రతి కార్యక్రమాలకి వైఎస్ఆర్సీపీ కార్యక్రమాలకి వెళ్ళడం చాలా తగ్గించేసాం. ఇన్ఛార్జ్ గారికి నాన్నగారికి విభేదాలు రావడం కూడా జరిగింది. నాన్నగారికి ఆరోగ్య రీత్యా బాగోనే పక్షంలో ఫస్ట్ మా నాన్నగారిని పలకరించడానికి జనసేన వాళ్ళందరూ వచ్చారు. తర్వాత వాళ్ళు వచ్చారని చెప్పిన తర్వాత వైఎస్ఆర్సీపీ వాళ్ళు రావడం మొదలుపెట్టారు. ఈ విషయం ఎప్పుడూ అంతర్గతంగా మా ఫ్యామిలీలో కొనసాగుతూనే ఉంది. నా రాజకీయం నాకు నచ్చింది ఏంటంటే జనసేన, మా తల్లిదండ్రులకు నచ్చింది ఏంటంటే వాళ్ళు వేరే కారణాల రీత్యా, ఆరోగ్యరీత్యా, తర్వాత బయట సొసైటీ గురించి వాళ్ళు అలా కొనసాగడం ఎందుకులే అని చెప్పి బయట ప్రెషర్స్ వల్ల నేను కారణాలు చెప్పలేనన్నాను మీకు, అవి వేరే వేరే కారణాలు ఉండొచ్చు, ఆ కారణాల వల్ల ఆగిపోయారు. కానీ ఇప్పుడు మా ఈ సమయంలో ఇంకా ఒకరికి భయపడడం కానీ వేరే ఇతర ఇతర కారణాలు ఏవి లేవు కాబట్టి ఇప్పటికైనా నేను మా ఫ్యామిలీ నుంచి ముందు అడిగేయాలనే ఉద్దేశంతోనే నేను వస్తాను.
అంటే వాళ్ళు అధికారంలో ఉన్నంతసేపు మిమ్మల్ని బెదిరించారంటారా అన్న?
బెదిరించడం అంటే నేను కొన్ని కారణాలు మీకు మీడియా వాళ్ళకి కూడా చెప్పే కారణాలు కావు అవి, అంటే అంతర్గతంగా చాలా ఉన్నాయి మాకు. ఎందుకంటే చాలా జరిగినాయి అండి. ఇప్పుడు మీకు మీడియా వాళ్ళకి మీకే తెలుసు వైఎస్ఆర్సీపీలో ఏం జరుగుతాయి, ఎలా ఉంటాయి. పైకి కొంతమంది చెప్పుకోగలరు, కొంతమంది చెప్పుకోలేరు. ఆ విషయం మీ అందరికి కూడా తెలిసిందే.
Thank you.
Okay.